రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద దస్తావేజు లేఖర్ పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ వ్యవస్థ మార్పులకు ప్రభుత్వం పునరాలోచన కొరకు దస్తావేజు లేఖర్లు, కక్షిదారులు నిరసన తెలియజేస్తూ ఓటీపీ వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ఓటీపీ వలన కక్షిదారులు ఇబ్బందులకు గురవుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పెదపాటి భీమరాజు, పెదపాటి సాయి, కాకర్లపూడి వెంకట సూర్యనారాయణరాజు, జాజుల రాజు, శ్రీను, నరసింహారావు తదితర లేఖర్లు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ సబ్ రిజిస్ట్రార్ వారి ఆఫీస్ నందు దస్తావేజు లేఖర్ల సంఘం తరపున విన్నవించుకున్నది ఏమిటంటే, రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంఘం పిలుపు మేరకు కక్షిదారులు పడుతున్న ఇబ్బందులు తొలగించాలంటే ఓటీపీ విధానాన్ని పూర్తిగా మార్చవలసి ఉంది. చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రజలు కూడా ఎక్కువ మంది ఒప్పుకున్నారు. ఈ మధ్యకాలంలో పెన్షన్ల విషయంలో కొద్దిగా పొరపాట్లు జరిగితే ప్రభుత్వం వారు ఆ పొరపాట్లను సరిచేశారు. అదేవిధంగా ఈ ఓటీపీ విధానాన్ని కూడా మార్చి కక్షిదారులకు అలాగే ఈ రిజిస్ట్రేషన్లో స్పీడ్గా అవ్వాలంటే ఈ ఓటీపీ విధానాన్ని మార్చి సులభ పద్ధతి ద్వారాగా రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా కొనసాగించమని మన ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఓటీపీలు చాలామందికి ఈ చెప్పడానికి కొద్ది మందికి సెల్ ఉండట్లేదు. సెల్ ఉంటే బ్యాలెన్స్ ఉండట్లేదు. రెండు ఉంటే కొద్ది మందికి చెప్పడం రావట్లేదు. చాలా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఓటీపీ విధానాన్ని ఈ మార్చే విధానం ఇది తగ్గించి ప్రభుత్వం ఈ ఓటీపీ విధానంపై పునరాలోచన చేసి ఒకసారి ప్రజలకు, కక్షిదారులకు, ఇటు లేఖర్లకు అందరికీ సహకరించి రిజిస్ట్రేషన్లో త్వరితగతిని పూర్తయ్యే విధానాన్ని కొనసాగించవలసిందిగా కోరుచున్నాము. మ్యూటేషన్ కూడా సక్రమ పద్ధతిగా సులువుగా మొన్నటి వరకు అయ్యేది. ఈ మోటేషన్ పెట్టే కూడా కొన్ని ఇబ్బందులు వస్తే అవి సరిచేసి ఎలా బాగుంటుందో చూసి చేశారు. అదే రకంగా ఏదైనా ఇబ్బందులు లేకుండా ప్రజలను దృష్టిలో పెట్టుకోండి, కక్షిదారులను దృష్టిలో పెట్టుకోండి, లేఖలను కూడా దృష్టిలో పెట్టుకోండి, రిజిస్ట్రేషన్లు సులువుగా అయ్యే పద్ధతిలో ఏర్పాటు చేయమని తెలియపరచడానికి ఈరోజు రేపు రిజిస్ట్రేషన్లు నిలుపుదల చేస్తున్నాము. ఈ నిలుపుదల కక్షిదారుల సహకారంతో లేఖర్లు అందరం కలిపి ఈ పెండౌను ఏర్పాటు చేయటం జరిగింది. దీన్ని ప్రభుత్వం వారు ఆలోచించి ఈ మ్యుటేషన్ పద్ధతిని సక్రమ పద్ధతిలో అయ్యే విధంగా చేసి ఓటీపీల విషయాన్ని తీసివేసి పాత పద్ధతిలో చేయవలసిందిగా కోరుతున్నాము.
ఓటీపీల విధానం ప్రవేశపెట్టడం వల్ల రైతులు, కక్షిదారులు, దస్తావేజ్ లేఖర్లు, ఆఫీస్ సిబ్బంది కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ కొంత రైతులు నిరక్షరాస్యులు అవడం వల్ల ఆ ఓటీపీలు కూడా చెప్పలేకపోతున్నారు. కాబట్టి ఓటీపీ వ్యవస్థని రద్దు చేయాలని కోరుతూ రాష్ట్ర దస్తావేజ్ లేఖర్ల సంఘం పిలుపు మేరకు కోరుకొండ దస్తావేజ్ లేఖర్లు కూడా ఈవేళ రేపు పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి గవర్నమెంట్ పునరాలోచన చేసుకుని ఓటీపీ వ్యవస్థను రద్దు చేయవలసిందిగా కోరుతున్నాం. వ్యవస్థ వల్ల నిరక్షరాస్యులు అవడం వల్ల ఓటీపీలు చెప్పలేకపోతున్నారు. ప్లస్ ఏమో కొంతమంది ఓటీపీ చెప్పడానికి కూడా భయపడుతున్నారు. ఈ మధ్యన ఆధార్ కార్డులో జరిగిన అవకతవకల వల్ల ఓటీపీలు చెప్పడానికి కూడా భయపడుతున్నారు.
అంతేకాదండి, ఈ సైబర్ నేరగాళ్ళు ఏయో ఫోన్ చేసి ఫోన్ పే డబ్బు.
అందుకే ఆధార్ కార్డు లింక్ అవ్వకపోవడం వల్ల కూడా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. నిరక్షరాస్యులు అవడం వల్ల చాలా మంది చెప్పలేకపోతున్నారు. మళ్ళీ వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళడం, మళ్ళీ వాళ్ళ చేత చెప్పించుకోవడం, ఇవన్నీ జరగడం చాలా ఇబ్బంది అవుతుంది. లోపల మళ్ళీ ఓటీపీ రావడం వల్ల సిబ్బంది కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాంతో ఈలోగా స్లాట్ టైం దాటిపోవడం, ఇవన్నీ జరిగి మళ్ళీ స్లాట్ రీ స్లాట్ చేసుకోవడం, ఇవన్నీ చేయడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ గవర్నమెంట్ వారు ఈ వ్యవస్థను రద్దు చేసి పాత వ్యవస్థను పునరుద్ధరించవలసిందిగా కోరుతున్నాం.